Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
అందుకని నేను ఇచ్చాను. అది అయిన తర్వాత
మొత్తం పదిన్నర లక్షలు వచ్చింది.
మొత్తం అరవై ఐదు లక్షలు సార్ వర్కులు. ఈ గౌరవ శాసనసభ్యులు గారు మనకి జిల్లా పరిషత్
రైతుల ప్రాబ్లమ్స్ ఏంటి?
సార్ ఇప్పుడు అరవై ఐదు తమకి ఒకసారి ఎస్సీ గారికి ప్రపోజల్స్ పంపించున్నాం సార్. త్రీ ఫిఫ్టీ ల్యాక్స్ పంపించున్నాం సార్. అవి వాటర్ గ్రిడ్లో శాంక్షన్ అయ్యి అయ్యే శాసనసభ్యుల వారికి మండల పరిషత్ చెప్పేసి సదరు గ్రామ పంచాయతీ వాళ్ళని కోరడం అయింది. అదేవిధంగా సమస్యలు ఉంటే మండల పరిషత్ అభివృద్ధి అధికారి మన ఎంపీడీఓ గారి దృష్టికి కానీ ఇక్కడ తీసుకొచ్చినట్టయితే మేము అవన్నీ
శ్మశానం
శాంక్షన్స్ ఇస్తే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మండలం మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా ప్రపోజల్స్ రెడీగా ఉన్నాయి సార్. ట్యూస్డే నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది, ఎవరైనా టెండర్ వేసుకోవచ్చు. ఒక వాటర్ సమస్య ఉంటే సభ దృష్టికి తీసుకొచ్చినట్లయితే అవి
వాలు రిపేర్ వచ్చింది.
ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఒకసారి లాస్ట్ టైం మనం మాట్లాడుకుంది రివ్యూ చేసుకున్న దాని మీద మళ్ళా ఒకసారి అలా ఏదైనా చేసుకునే పని రోజుకి సచివాలయం వాళ్ళు, నేను మొన్న కూడా పోయినసారి కూడా చెప్పా, పదిన్నర నుంచి ఐదున్నర దాకా ఉంటారు వాళ్ళు. కనీసం నాలుగు గంటలు పని చేశారంటే మీ ఊరు బాగుపడుతుంది. ఆ ఊరు బాగుపడిందంటే మీకు పేరు వస్తుంది, మాకంటే మంచి పేరు మీకు వస్తుంది. అన్నీ ఆన్లైన్లో ఉన్నాయా, రైతులు ఎట్లున్నారు, ఫిజికల్ వర్క్లోకి రోడ్డు మీదకి వెళ్ళటం, ఎండగా ఉందన్నప్పుడు కాకుండా సాయంత్రం పూట వెళ్ళటం, పొద్దున పూట వెళ్ళటం చేశారు అనుకోండి, మీకు ఒక గౌరవం ఉంటుంది.
ఏదో మనం వచ్చాము, క్యారేజ్ తీసుకొని వచ్చాము, బస్ దిగాము, ఆఫీస్లో కూర్చున్నాము, మధ్యాహ్నం భోజనం చేసాం, కాసేపు కబుర్లు చెప్పుకున్నాం, వెళ్ళామంటే అది అలానే ఉంటాయి. ఆ ఊర్లో అలానే ఉంటుంది, మీ మీది అలానే ఉంటుంది. ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గరికి పోయినా కూడా ఆ స్టెబిలిటీ రాదు మీకు. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. కాబట్టి సచివాలయంలో పెట్టుకొని ఎండి గారు ఒకసారి మీరు కూడా మన ఎంఆర్ఓ వాళ్ళేమో విలేజ్ వైజ్గా ఎక్కడెక్కడ క్యాంప్స్ పెట్టుకోవాలి ఏందనేది ఒకసారి మార్క్ చేయండి. మళ్ళీ ప్రతి విలేజ్ కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టమన్నా. డాక్టర్ రాలేదు, అతను
డాక్టర్ విజయవాడ ట్రైనింగ్కి వెళ్ళారు సార్.
విజయవాడ ట్రైనింగ్కి వెళ్ళాడు.
Junior junior doctor.
మీరు వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం ఇవన్నీ కూడా చేయండి. ఆ డాక్టర్ కూడా చెప్పండి ఒకసారి. మెడికల్ క్యాంప్స్ పెట్టేసి నాకు ఎప్పటికప్పుడు ఫోటో పెట్టండి. ఇప్పుడు కేఎస్ఎస్ కూడా రెడీ అయింది. ఏదైతే మీకు అందరికి కూడా తెలుసో లేదో ఉన్నారు కాబట్టి అధికారులు కూడా, ఇప్పుడు పార్టీ తరపున కూడా కేఎస్ఎస్ అని ప్రతి ముప్పై ఓట్లకి ఒక మనిషిని పెట్టాం మేము కూడా పార్టీ తరపున. అట్లా ఎనిమిది వేల మంది అయ్యారు మన నియోజకవర్గంలో. అంటే ఒక ఎలక్షన్ పేజీలో ఇటు ముప్పై ఇటు ముప్పై ఓట్లు ఉంటాయి. ఇద్దరు మనుషుల్ని పెడుతున్నాం. ఆ ముప్పై మందిని కూడా పెట్టేసాం ఆల్రెడీ. దాన్ని విలేజ్ వైజ్గా టౌన్లో కూడా డివిజన్ వైజ్గా మొత్తం గ్రూప్ ఫామ్ చేయమన్నా పోయినసారి కూడా చెప్పా మీకు. ఎంతమంది చేశారు సెక్రటరీ? మీ విలేజ్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఒక గ్రూప్ ఫామ్ చేయమన్నా ఏది చేశారా? ఏది నాకు రా, నా పేరు నన్ను యాడ్ చేయాలి. అయితే మీరు మీరు చూస్తున్నారా? మమ్మల్ని యాడ్ చేయండి దాంట్లో. ఆ గ్రూప్లో కూడా మమ్మల్ని పెట్టండి. సచివాలయం వాళ్ళు ఉండాలి, దాంతోపాటు ఎండిఓ ఉండాలి, మళ్ళా స- సర్పంచ్ ఉండాలి, గ్రామ పార్టీ ప్రెసిడెంట్, పార్టీ తరఫున గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఉండాలి. వీళ్ళు ఎవరైతే ఎలక్ట్రిసిటీ కానీ లేకపోతే ఆర్డబ్ల్యూఎస్ కానీ వాళ్ళని కూడా యాడ్ చేయండి, మండలం ఉండే వాళ్ళని. మీరు ఆ విలేజ్లో పెట్టే మెసేజ్ మనందరం కూడా చూసుకోవాలి. పలాని కంప్లైంట్ ఉంది, పలానా దగ్గర ఇదిగో ఈ ప్రాబ్లం ఉంది అంటే విత్ ఇన్ టూ డేస్ లోపల మనకు రెక్టిఫై చేసే పరిస్థితులు మనం తీసుకొచ్చుకోవాలి. ఇంకా టౌన్లో కూడా పెట్టాము అది. ఏదైతే కంప్లైంట్ పెట్టాడో కమిషనరు, ఎంఈ, అక్కడ ఉండే డిఈ మొత్తం కూడా దాంట్లో ఉంటారు. మేము కూడా ఉంటాం, మన పిఏలు కూడా ఉంటారు, ఆ గ్రామంలో ఉండే ముఖ్య నాయకులు ఉంటారు, ఆ క్లస్టర్ కానీ మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ. ఇదంతా ఒక మానిటరింగ్గా చేసుకుంటా పోతుంటే సమస్యలు తగ్గుతాయి అనేది నా ఉద్దేశం. మనం మ్యాక్సిమం ఏది ఉండేది కూడా వాడు పెడతా ఉంటాడు, ఇంకా దేశ రాజకీయాలు కూడా పెడుతుంటాడు. అవన్నీ మనకు అవసరం లే. ఈరోజు ఏదైతే పోయినసారి మన మీటింగ్లో అంగన్వాడీ సెంటర్స్ కానీ లేకపోతే భవనాలు కానీ మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా ఆ రోజు దేవరంపాడు, మళ్ళా సర్వేరెడ్డిపాలెం, దేవ దశరాజుపల్లి, ఎర్రజల్ల నాలుగు గ్రామాలు ఆ రోజు చెప్పారు. దానికి ఆల్రెడీ పది లక్షల ముప్పై వేలు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడి శాంక్షన్ చేయించాము. దాన్ని కూడా ఇప్పుడు టెండర్ పిలుస్తున్నారు. దాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నారు అంటే ఆ ఊళ్ళల్లో ఆ రోజు ఉండే సమస్య అది పూర్తవుతుంది. దాని తర్వాత మళ్ళా పిహెచ్సి సెంటర్లు కూడా ఒకటి చెప్పారు, ఇది కరవాది చుట్టూ ప్రహరీ గోడ కావాలని చెప్పారు. దానికి కూడా పద్దెనిమిది లక్షలు దాన్ని కూడా శాంక్షన్ చేయించాము. దాన్ని కూడా పని మొదలు పెట్టుకొని మనకు కంప్లీట్ అయ్యేటట్టుగా దాన్ని కూడా చూసుకోండి. పంచాయతీరాజ్ ఎవరున్నారు? పంచాయతీరాజ్ చూసుకోండి. అది
ఇదే ప్లేస్లో మన మండల గ్రాంట్లో లక్ష ఇరవై వేలు
ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర ప్రహరీ గోడ అడిగారు ఆ రోజు తర్వాత లాస్ట్ మీటింగ్లో. నువ్వు కొత్తగా వచ్చావా?
లక్ష ఇరవై వేలు లేదు సార్, మన ఈరోజు సర్వే ఇదే
ఇవాళ ఏ గారు ఇంజనీర్ గారు.
ఓకే. ఆ తర్వాత
ఇదే ప్లేస్లో మన లక్ష ఇరవై వేలకి బోర్ కూడా శాంక్షన్ చేసినాం సార్. మండల గ్రాంట్
మండల గ్రాంట్ నుంచి దీంట్లో కూడా ఒక లక్ష ఇరవై వేలు పెట్టి బోరు కూడా శాంక్షన్ చేయించారు.
బోర్ శాంక్షన్ చేసినాం హాస్పిటల్.
నెక్స్ట్ వచ్చేసి మనకు మళ్ళా పంచాయతీరాజ్లోనే ఈ మనం పోయినసారి అడిగాం, ఈ శ్మశానాలు కానీ ప్రహరీ గోడ కానీ మళ్ళా గవర్నమెంట్ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్ కానీ, ఈరోజు ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ ఇట్లాంటివి ఆ విలేజ్లో ఉండేవన్నీ కూడా మనం ఏమని చెప్పారు. అది మీరు పోయినసారి మీటింగ్లో చెప్పాం. దాంట్లో ఆ రోజు కరవాది చెప్పారు, మూడు శ్మశానాలు ప్రహరీ గోడలు కావాలని చెప్పారు, ఉరిచి కావాలని చెప్పారు ప్రహరీ గోడలు, అదేవిధంగా ఎర్రజల్ల ప్రహరీ గోడలు అవసరం అని చెప్పారు. తర్వాత మళ్ళీ చేజర్ల చెప్పున్నారు, ఉండాయిపాలెం చెప్పించున్నారు. ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో దాన్ని అన్నీ కూడా ఎక్కడెక్కడెక్కడ విలేజెస్లో ఉన్నాయో దాన్ని కూడా మనం ఇది మీటింగ్లో అన్నీ తీసుకొని రమ్మని చెప్పాం. దాన్ని ఏం చేశారు అని ఏం చెన్నయ్య ఏం చేశారు ఇవన్నీ?
ఉలిసి శాంక్షన్ అయింది సార్ ఒకటి ప్రహరీ గోడ.
ప్రతి గ్రామంలో ఎస్డబ్ల్యూబిసి షెడ్లు కూడా దాన్ని కూడా మనం చెప్పాము మన లాస్ట్ టైం మనం మాట్లాడుకున్న విషయాల్లో.
మా ఊరు కూడా రాలేదు సార్, దేవరంపాడు రాలేదు సార్, రాలేదు.
తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్స్ దాన్నేమో మనకి దేవరంపాడు కావాలని చెప్తే దేవరంపాడు కూడా ఆ రోజు శాంక్షన్ చేసాం.
శాంక్షన్ చేశారు.
దాన్ని కూడా టెండర్ పిలిచి అది కంప్లీట్ చేసుకోవాల్సింది అవసరం ఉంది. తర్వాత ఉండే పరిస్థితుల్లో ఆర్డబ్ల్యూఎస్ది కూడా సమ్మర్ వస్తుంది. ఈ సమ్మర్లో మనకి ఏ ఊర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనం మినిమైజ్ చేసుకొని మనం ఈ సమ్మర్కి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఏం కావాలని చెప్పేసి అడిగినప్పుడు దానికి కూడా ఆ రోజు అరవై ఐదు లక్షలు ఆ రోజు ఆర్డబ్ల్యూఎస్ చెప్తే దాన్ని కూడా అరవై ఐదు లక్షల యాభై వేలు శాంక్షన్ చేయించాం. అది ఎంత పని చేశారో ఏమో నాకు తెలియదు. నేను పది రోజుల్లో నేను శాంక్షన్ చేయించాను. దానిలో పని అయిపోయి ఉండాలి. పని అవ్వకుండా మీరేమో మీరు ఇంట్లో కూర్చొని మీరు పని చేయకపోతే దానివల్ల ఉపయోగం ఏముంది? సమ్మర్ కూడా అయిపోయిన తర్వాత మనకి మనం ఏదనుకుంటున్నామో మనం ఆ సీరియస్నెస్ ఉండాలి. ఖచ్చితంగా కూడా మనకి ఇంప్లిమెంట్ జరగకపోయినప్పుడు మనం రోజు కూర్చొని ఇట్లా మాట్లాడుకోవటం వల్ల ఉపయోగం లేదు. దాన్ని మనం కొంచెం ఆలోచించుకోండి. మళ్ళీ పొద్దుగుకులు చిన్నపిల్లలాగా మనం చెప్పేది కాదు. మనకి ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏందనేది కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది. మన నాలుగుతోటి ఎలక్షన్ అయిపోయింది. రేపు ట్వెల్త్ ఓత్ తీసుకున్న తర్వాత నుంచి మనం పనిచేసాం, అంటే పొజిషన్కి వచ్చాం. మన నాలుగో తారీఖు తోటి గవర్నమెంట్ పోయింది. పోయి సంవత్సరం అయినప్పుడు మండలంలో ఇంకా స్ట్రీమ్ లైన్ అవ్వలేదు అంటే మనకి ఇబ్బంది అదే. మేజర్గా మనకు కావాల్సిన ఫెసిలిటీస్ కూడా నేను ఆ రోజు పోయినసారి ప్రతి మీటింగ్లో కూడా చెప్తున్నాం. ప్రతి విలేజ్లో సొంత ఇల్లు ఉండాలి, ప్రతి ఇంట్లో ఎవరికి లేవో ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని హౌసింగ్ బోర్డు చెక్ చేసుకొని మనం చేయాల్సిన పని. మనం డోర్ టు డోర్ చేసాం, మా దగ్గర ఒక లిస్టు కూడా పెట్టుకున్నాం. ఆ తర్వాత పెన్షన్లు, రేషన్ కార్డులు ఆల్రెడీ కూడా ఇప్పుడు ఆన్లైన్ పెట్టారు. రేషన్ కార్డులు పెడుతున్నారా లేదా, అక్కడ ఏదైనా తెలియకపోతే పల్లెటూరు వాళ్ళు కాబట్టి, వ్యవసాయం చేసేవాళ్ళు కాబట్టి దానికి ఎవరైతే సెక్రటరీలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయేసి దాన్ని ఇన్వాల్వ్ చేసి ఆన్లైన్లో ఎక్కించి రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. రేపు పెన్షన్లు ఓపెన్ చేస్తారు, పెన్షన్లు కూడా ఆన్లైన్లో పెట్టించడం, ఆ పెన్షన్లు ఆ గ్రామంలో జీరో లెవెల్ చేసుకోవటం, ఇవన్నీ సెక్రటరీ బాధ్యతలు. అవి అవి సీరియస్గా మళ్ళా మళ్ళా మనం మీటింగ్లోకి వచ్చే లోపలికి గ్రీవెన్స్ తగ్గాలి. అదర్ దాన్ డెవలప్మెంట్ మనం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది పబ్లిక్ అనే పద్ధతిలోకి వెళ్ళాలి తప్పితే సంవత్సరం అయిన తర్వాత కూడా మనం ఇంకా మనం అవి ఇవి ఇంకా లేవు, అవి లేవు, ఈ లేవు అనుకుంటే కరెక్ట్ కాదు. మేజర్ ఉండేది గవర్నమెంట్ శాంక్షన్ చేసేది మనం పంపిస్తున్నాం, అది కొంచెం లేట్ అవ్వచ్చు. మినిమైజ్ చిన్న చిన్న అవన్నీ కూడా మనం చేసుకోవాల్సినవి మన అవసరాలు మనకు ఉంటాయి. దాంతోపాటు ప్రతి ఇంటికి వాటర్ లైన్ కుళాయి ఉండాలని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ప్రతి ఇంటికి ఎక్కడ ఇబ్బంది ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్స్ పరిస్థితి ఏంది, ఫిల్టర్ బెడ్స్ పరిస్థితి ఏంది, అదేవిధంగా మంచినీళ్ళు మనం ప్రతి ఇంటికి ఇవ్వగలుగుతున్నామా లేదా, అక్కడ ఏమన్నా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందా, అన్నీ అనేది పొద్దుగుకులు మనం చెప్పేది కాదు. ఇది క్లీన్ చిట్గా ఉండాలి. మీ మండలం ఎవరైతే ఉన్నారో ఆర్డబ్ల్యూఎస్ ఉన్నాయి, లేకపోతే ఎలక్ట్రిసిటీ ఉన్నాయి, ఆ సెక్రటరీతో మాట్లాడుకొని మన ఎండిఓలు ఉన్నారు ఊర్లో, ప్రతి ఊర్లో రోజుకి మనకి మళ్ళా మూడు నెలలకు ఒకసారి పెడతాం. రోజుకి ఒక ఒక రోజు రెండు విలేజెస్ పోయేసి పొద్దున సాయంత్రం కూర్చున్నారు అంటే మీకు పిక్చర్ మీ చేతిలోకి రావాలి. మాకు చేసి ఇచ్చేసేయండి, మాకు అంతా ఇదిగో ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇచ్చేస్తే దాని ప్రకారంగా మనం సార్ట్అవుట్ చేద్దాం. దాంతోపాటు సిమెంట్ రోడ్లు అన్నీ కూడా కంప్లీట్ చేసాం. విలేజెస్లో ఇప్పుడు దాదాపు నైంటీ పర్సెంట్ సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేసాం. ఇంకుండేది డ్రైన్స్ ఉన్నాయి, టెన్ పర్సెంట్ ఎక్కడన్నా ఈ రాజీవ్ కాలనీ అది అనేది మనం పెట్టింది ఒకటి, జగన్ కాలనీయా రాజీవ్ కాలనీయా, జగన్ కాలనీ అదో పెట్టారు కాబట్టి అవి దూరంగా ఉన్నాయి ఏమన్నా రోడ్లు ఏమైనా మిగిలినాయేమో తప్పితే మిగతా అన్నీ కూడా దాదాపు రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసాం. దానికి డ్రైన్స్కి ఈసారి వచ్చే దాంట్లో డ్రైన్స్ ఒక ఐదు కోట్లు పది కోట్లు డ్రైన్లు పెడితే పూర్తిగా డ్రైన్లు కూడా ఒకే టర్మ్లో కంప్లీట్ అవ్వాలనేది మనది. ఆ డ్రైన్లు అవ్వాలి. మేజర్ పంచాయతీలో ఉండేది డంపింగ్ కూడా చూసుకోవాలి. గవర్నమెంట్ ప్లేస్ ఉండే దగ్గర ఊరు బయట ఎక్కడన్నా డంపింగ్ కూడా పెట్టుకోండి. ఇంట్లో దగ్గర చెత్త వేయటం, అక్కడ రోడ్డు మీద వేయటం ఇవన్నీ కాకుండా చిన్న పంచాయతీలు ఏదన్నా ఇప్పుడు పా పాతపాడు ఇట్లాంటివి అంటే అది ఓకే, ఉండేది మూడు వందలు నాలుగు వందల ఓట్లు కాబట్టి అది పెద్ద పని కాదు. మేజర్ కరవాది కానీ, నెక్స్ట్ ఉలిచి కానీ, ఎర్రజల కానీ, గుండాయిపాలెం కానీ ఇవన్నీ పాపులేషన్ ఎక్కువ ఉండేది. కంపల్సరీ ఒక ప్లేస్లో డంపింగ్ పెట్టుకోవటం, దాని శానిటేషన్ వాళ్ళు వాళ్ళు ఎవరున్నారు వాళ్ళు అనేది సచివాలయం వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత చేపించటం, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతుండాలి. స్ట్రీమ్లైన్ అవ్వాలి ఇవన్నీ. దగ్గర కూడా పోయినసారి కూడా చెప్పా, ఎలక్ట్రిసిటీ ఎక్కడన్నా ఒక బల్బు కూడా ఆగినా కూడా దాని రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వచ్చాడా అతను? ఎలక్ట్రిసిటీ అన్నీ బాగానే ఉందా?
ఉందండి సార్. అన్నీ బాగానే ఉంది.
ఎక్కడ ఏ ఇబ్బంది లేదు, అప్ అండ్ డౌన్స్ లేదు.
ఏం ప్రాబ్లం లేదు. ఏం లేదు సార్, బాగానే ఉంది.
ఎప్పుడో నేను వస్తాం, సడన్గా వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఆ రోజు ఉంటుంది.
చూడండి సార్.
ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకోండి.
అలాగే సార్.
ప్రతి ఇంట్లో సమస్యలు అనేది ఉండకూడదు, మనకి జీరో లెవెల్ అవ్వాలి.
అలాగే సార్.
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, దాన్ని సీరియస్గా తీసుకోండి. దాంట్లో విలేజ్ వైజ్గా ఏమైతే కంప్లైంట్స్ ఉన్నాయో విలేజ్ వైజ్గా ఇవ్వండి. డ్రింకింగ్ వాటర్ ఏం ప్రాబ్లం ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ కరెక్ట్గా ఉందా లేదా, లేకపోతే రైతులది ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఆన్లైన్ ఎక్కించడం కానీ, లేకపోతే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎంఆర్ఓ ఉన్నాడు ఇప్పుడు, ఎంఆర్ఓకి చెప్పటం, క్యాంప్ పెట్టడం, కావాలంటే విలేజ్ వైజ్గా పోయి కూర్చోవటం ఒక రోజంతా, ఆర్ఐని విఆర్ఓని వాళ్ళందరినీ పెట్టుకోవటం, అక్కడ ఉండే ఆన్లైన్ ప్రాబ్లం కానీ ఏదైనా ఉన్నా కూడా సార్ట్అవుట్ చేయటం, కంప్లీట్ చేసుకోవటం, నెక్స్ట్ విలేజ్కి వెళ్ళి అక్కడ కూర్చోవటం. రెవెన్యూ సమస్యలు కూడా ఉండకూడదు. ఏదైనా ఎంఆర్ఓ పరిధిలో లేనిది ఏదైనా ఉన్నప్పుడు డాటెడ్ ల్యాండ్స్ లేకపోతే ఈ ఉన్నాయి కదా ఆన్లైన్ మన ట్వంటీ టూ ఏ ఉండటం కానీ ఇలాంటి ఏమైనా ప్రాబ్లంలు ఉంటే అది ఏదైనా చెప్తే నేను అవసరం అనుకుంటే మనం చేసే జేసీ కానీ కలెక్టర్ చేసే పనిలో ఉంటే వాళ్ళకి చెప్తాం, వాళ్ళ చేత చేపిస్తాం. ఆర్డీ.